Srikakulam జిల్లా ఎచ్చెర్ల ట్రిపుల్ ఐటీలో పత్తిపాటి సృజన్ అనేటువంటి విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం ప్రస్తుతం స్థానికంగా కలకలం రేపుతోంది. తోటి విద్యార్థుల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. సృజన్ అకాల మరణంతో తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు ఆందోళనకు దిగారు. కళాశాల ఆవరణలో బైఠాయించి నిరసన తెలిపారు. సీనియర్ విద్యార్థుల దాడితోనే సృజన్ చనిపోయాడని, బాధ్యులను సస్పెండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. సీనియర్ విద్యార్థుల దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోయాయంటూ జూనియర్ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఈ కేసు విచారిస్తున్నటువంటి పోలీసులు ఏం చెప్తున్నారు? సృజన్ ఆత్మహత్యకు దారితీసిన కారణాలేంటి? ప్రేమ వ్యవహారం సృజన్ ప్రాణాల మీదకి వచ్చిందా? తాజా పరిణామాలు ఏం చెప్తున్నాయి? Watch the story.
Guntur జిల్లాకు చెందిన సృజన్ ఎచ్చెర్ల ఎస్ఎంపురం సమీపంలో ట్రిపుల్ IT engineering విభాగంలో తృతీయ సంవత్సరం చదువుతున్నాడు. స్నేహితులందరితో సరదాగా ఉండే సృజన్ నవంబర్ పన్నెండో తేదీ ఉదయం పదకొండు గంటలకు కళాశాలలో నిర్వహించే పరీక్ష రాయాల్సి ఉంది. ఈలోగా మొదటి అంతస్తులో ఉన్న ఈసీ విభాగం విద్యార్థులు ఒకరికి ఫోన్ చేసి రూంలో ఎవరైనా ఉన్నారా అని సృజన్ అడిగాడు. ఎవ్వరూ లేరని చెప్పడంతో గదిలోకి వెళ్లి ఫ్యాన్కు ఉరేసుకున్నాడు. ఎగ్జామ్ నుంచి వచ్చాక గది తలుపులు మూసి ఉండడంతో వెంటిలేటర్ నుంచి గమనించిన విద్యార్థులు ఏదో జరిగిందని అనుకుంటుండగా మెస్ ఆఫీసర్ రావడం అంతా చూసేసరికి ఫ్యాన్కు ఉరేసుకొని కనిపించడంతో అవాకయ్యారు. సృజన్ సూసైడ్ విషయం తెలిసిన వెంటనే కళాశాల యాజమాన్యం గుంటూరులో ఉన్న సృజన్ తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడంతో వారు హుటాహుటిన బయలుదేరారు. ఎస్ఐ వి సందీప్ తమ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకున్నారు. క్లూస్ టీం ఆధారాలు సేకరించారు. సృజన్ ఆత్మహత్యపై అక్కడ విభిన్న కథనాలు వినిపిస్తున్నాయి. బ్యాక్లాగ్స్ పదకొండు సబ్జెక్టు ఉండడంతో ఒత్తిడితో ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని కొందరు అనుకుంటుండగా, ఓ అమ్మాయితో స్నేహంగా ఉండడం, ఆమె అన్నదమ్ములు అదే కళాశాలలో చదువుతూ ఉండడం, వారు ఒకటి రెండు సార్లు సృజన్ను హెచ్చరించడం చేశారని తెలిసింది. అంతేకాక నవంబర్ పదకొండో తేదీ రాత్రి పది మంది వరకు కళాశాలలో ప్రవేశించారని, వారి వెనుక ఆ విద్యార్థులున్నారని సృజన్ను కొట్టారని సమాచారం. సృజన్ అకాల మరణంతో తల్లిదండ్రులు, తోటి విద్యార్థులు ఆందోళనకు దిగారు. కళాశాల ఆవరణలో బైఠాయించి నిరసన తెలిపారు. సీనియర్ విద్యార్థుల దాడితోనే సృజన్ చనిపోయారని, బాధ్యులను సస్పెండ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. సీనియర్ విద్యార్థులు దౌర్జన్యాలు, దాడులు పెరిగిపోయాయని జూనియర్ విద్యార్థులు ఆందోళన చేశారు.
ఐఐటిలో విద్యార్థి ఆత్మహత్యపై వచ్చిన తప్పుడు ఆరోపణలు సరికాదని సాటి విద్యార్థులు చెబుతున్నారు. విద్యార్థి సృజన్ మంచి విద్యార్థిని, ఆ విద్యార్థిపై వచ్చిన తప్పుడు ఆరోపణలను ఖండిస్తూ కళాశాల ఎదుట విద్యార్థులు ధర్నాకు దిగారు. ఎనిమిది మంది కలిసి కొట్టడం మూలానే సృజన్ మృతి చెందాడని విద్యార్థులు చెబుతున్నారు. సృజన్ మరణానికి కారకులైన వారందరినీ కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు. కాలేజీ యాజమాన్యంపైన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ఆందోళనకు దిగిన విద్యార్థులను సముదాయించేందుకు పోలీసులు ప్రయత్నం చేశారు. భవిష్యత్తులో ఎటువంటి సంఘటనలు జరగకుండా తగు చర్యలు చేపడుతామని పోలీసులు విద్యార్థులకు హామీ ఇచ్చారు.
పొజిషన్ అవునా కాదా? దానికి అంటే చనిపోవడం అనేది ఏ తల్లిదండ్రులు కూడా ఏ విద్యార్థులు కూడా మేము చావు చావే మంచి ఒక నిమిషం, భవిష్యత్తు కోసమే మీరు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చారు.
సార్ ఎలాంటిదైనా కానీ నా ఒక్క ఒక్క మాట చిన్న రిక్వెస్ట్ సార్, సరైన ఇది లేదు.
పలానా త్రిబుల్ ఐటీలో చదివాం, మంచి ఎడ్యుకేషన్ ఉంది, మంచి ఫెసిలిటీస్ ఉంది, మనం చెప్పే మంచి ఫ్యూచర్ కోసం మనం ఇక్కడికి వచ్చాం. కానీ మన యొక్క దీనికి రాలేదు కదా. ఏదైనా ఏ మీకూడదని కోరుకుంటున్నాం. రెండు, లాస్ట్ టైం ఏదో దానికి ఇప్పుడున్న నేపథ్యం క్వైట్ డిఫరెంట్, అవునా కాదా?
డిఫరెంట్ అయినా కానీ సార్ పిల్లల్ని బాధ్యతగా గమనించుకునే సిస్టమ్ లేదు సార్.
ఆ వ్యక్తిగతంగా అప్పుడు వచ్చింది ఒకటి.
ఇక్కడ పిల్లలకి ఇక్కడ చూసే వార్డెన్స్ అనే సిస్టమ్ సరిగ్గా లేదు.
రెండోది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ఒక ఒకరి వల్ల ఈ సంఘటన జరిగింది, అవునా కదా? ఇక్కడ చనిపోవడానికి కారణం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కొట్టడం, అవునా కదా?
అవునవును.
సో డెఫినెట్గా గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డెఫినెట్ యాక్షన్ తీసుకుంటాం. ఈయన చెప్తున్నట్టు ఏ పిల్లాడు కూడా ఇక భవిష్యత్తులో ఇలా జరగకూడదంటే మీ అందరు కూడా మంచి ఉంటుంది, డెఫినెట్గా చేయండి.
మీరందరూ ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా పోలీసు వాళ్ళని అప్రోచ్ అయ్యి కేసు పెడతాం నేర్చుకోండి ఇలాంటి కొట్టి జరిగినప్పుడు.
రెండు, పౌడ్ అపాన్ లాస్ట్ టైం మీకు వస్తే నేను చెప్పాను నేను సార్, ఇలాగ ఇలా జరుగుతున్నప్పుడు మా నెంబర్స్ డిస్ప్లే చేసాం కదా లాస్ట్ టైం నేను మీటింగ్కి వచ్చానా లేదా, ఎస్ఐ నెంబర్లు ఉంటుంది అన్ని కూడా.
మేమేం చెప్తాం సార్, ఫ్యాకల్టీకి చెప్తాం, వాళ్ళే చూసుకోవాలి కదా సార్. పోలీసులు మేము ఎలా కాంటాక్ట్
అట్లీస్ట్ మీ
లేదు సార్, మేము పోలీసులు చెప్పాం, ఫ్యాకల్టీకి చెప్పాం.
అవుతాం? కానీ ఫ్యాకల్టీకి చెప్పినప్పుడు ఇలాంటి రెండు మూడు జరిగినాయి సార్.
కానీ వాళ్ళు తీసుకోపోతే తీసుకోలేదు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. ఎందుకంటే ఆ అనీష్ అనే కుర్రోడి మీద నేనే కంప్లైంట్ ఇచ్చాను ముందు ఒకసారి.
ఏ సంవత్సరం అమ్మా అంటే ఈ మధ్యనే?
అది ఎప్పటి నుంచో సార్, అది ఆ, ఈ మధ్యన కాదు. ఇది చెప్తున్నాను కదా, ఈ వన్ నుంచి ఇలాగ అవుతుంది సార్.
సృజన్ తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఓ కొడుకు చావుకు కారకులైన వారిని నడి రోడ్డుపై నరకాలని తన ఆవేదన వ్యక్తం చేస్తోంది. తన కొడుకుకు జరిగినట్లుగా భవిష్యత్తులో మరెవ్వరికి జరగకూడదని ఆమె చెబుతోంది. కాలేజీలో రౌడీలు ప్రవేశిస్తున్నా కాలేజీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని తల్లి ఆరోపిస్తోంది. విద్యార్థి మరణంతో క్యాంపస్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ట్రిపుల్ ఐటీలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు.